Welcome to iDream media. So జనరల్గా gastric ఇష్యూస్ చాలామందిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎందుకు ఈ ప్రాబ్లం అనేది వస్తుంది? నాడీ వైద్యంలో దీన్ని ఎలా తెలుసుకుంటారు? ఎలా కరెక్ట్ చేస్తారు? మరి టిప్స్ ఏమున్నాయి? Home remedies ఏమున్నాయి దీన్ని తగ్గించుకోవడానికి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ నాడీ వైద్య నిపుణులు డాక్టర్ ఉమా వెంకటేష్ గారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే అమ్మా.
డాక్టర్ గారు, జనరల్గా నాడీ వైద్యం అంటే అది నాడి పంచభూతాల మీద ఆధారపడి ఉంటుందా?
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఎట్లా చెప్తారు అసలు?
ఇప్పుడు ఆహ్, బేబీ వూంబ్‌లో ఉంది.
హ్మ్.
వూంబ్‌లో ఉన్నప్పుడు బేబీకి ఏంటి, మనం ఏమైనా సెపరేట్ ఫుడ్ పెడతామా? కాదు కదా!
హ్మ్.
మదర్ తీసుకున్న ఆహారమే వెళ్తుంది.
హ్మ్.
అంటే మ్యాక్రోకాజం అనే మనం అనుకోండి, లోపల ఉన్న మైక్రోకాసంకి ఫుడ్ ఇస్తాం.
హ్మ్.
అలాగే మనం పుట్టినది ఎలా అంటే కొన్ని లక్షల సంవత్సరం క్రితం మనుషులు ఉత్పత్తి అయినప్పుడు ఈ పంచతత్వాల ఎనర్జీలో నుంచి మనం ఉత్పత్తి అయ్యాం.
హ్మ్. హ్మ్.
చూడండి, ఇప్పుడు ఎగ్జాంపుల్ తెలుసుకోవాలంటే ఏదైనా ఒక రవ్వ ఉందనుకోండి, తీసి ఏదైనా ఒక డబ్బాలో పోసి పెడతాం.
హ్మ్. హ్మ్.
కొద్ది రోజుల తర్వాత దానిలో పురుగులొస్తాయి.
హ్మ్.
మనమేం పురుగులు పట్టి వేయలేదు కదా! ఎక్కడి నుంచి వచ్చినాయి అందులో కదా!
హ్మ్. హ్మ్.
దేనిలోనైనా పురుగులొస్తాయి కదా మనకి.
కరెక్ట్.
ఆ పురుగులు ఎక్కడి నుంచి వచ్చినాయి మనకి?
హ్మ్.
బ్లాక్ పురుగులొస్తాయి, రకరకాల పురుగులొస్తాయి.
హ్మ్. అవును.
ఏదైనా. అది ఎలా వస్తాయనంటే ఈ పంచతత్వాలు దాని లోపల ఉన్నప్పుడు ఒక ప్రాణం ఉత్పత్తి అవుతదనమాట.
హుహు.
ఇప్పుడు అలాగే మనకి బేబీస్ ఆహ్, ప పిల్లలు పుట్టలేదు అన్న వాళ్ళకి కూడా ఎనర్జీస్ ఒకటి ఇంబాలెన్సెస్ ఉంటేనే పిల్లలు కూడా పుట్టరు. అలా ఉంటాయన్నమాట.
హ్మ్.
సో, ఇప్పుడు పంచతత్వాలు కరెక్ట్‌గా రా ఉండాలి అంటే మన మ్యాక్రోకాజం ప్రపంచంలో నుంచి ఒక ప్రాణం ఉత్పత్తి అయింది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రాణానికి ఆహారం ఏంటి? అదే ఎనర్జీ ఆహారం.
హ్మ్.
అంటే మనకి ఈ నెయిల్ కార్నర్స్, చేతుల్లో, కాళ్ళలో నెయిల్ కార్నర్స్ దగ్గర నుంచి ఒక కెనల్ లాంటి పాత్ ఉంటదనమాట.
హ్మ్. హ్మ్.
అది ఒక ఎంప్టీ స్ప పాత్ లాగా ఉంటది. ఒక కెనల్ లాగా. ఆ పాత్ లోపల ఈ ఎనర్జీ మనకి రిసీవ్ అయ్యి లోపలికి వెళ్తూ ఉండాలి. ఎగ్జాంపుల్, ఇప్పుడు కడుపు ఉందనుకోండి. కడుపు అనేది ఎర్త్ ఎనర్జీ కింద వస్తది.
హ్మ్.
ఆ ఎనర్జీ కింద ఈ ఎనర్జీ కాళ్ళల్లో నుంచి వెళ్తాయన్నమాట. అలా వచ్చి కడుపు చుట్టూ ఆ ఎనర్జీ ఫామ్ అవుతాయి.
హ్మ్.
ఆ ఎనర్జీ ఫామ్ అయ్యి ఉన్నప్పుడు మనకి ఆకలి వేసినప్పుడు మనకి ఆకలని మనకేం తెలీదు.
హ్మ్.
ఆ లోపలికి కావాలి అన్నప్పుడు అక్కడ ఉన్న స్టమక్ వచ్చి ఈ ఎనర్జీని తీసుకొని రిజువినేట్ అయిపోతది.
హ్మ్.
దానికి ఆహారం అక్కర్లేదండి. యాక్చువల్‌గా చూస్తే ఆహారం అక్కర్లేదు.
హ్మ్.
ఆ తర్వాత ఈ ఎనర్జీ వెళ్తున్న పాత్‌లో ఎమోషనల్ ఎమోషన్స్ వల్ల బ్లాకేజెస్ రావడం జరిగింది.
హ్మ్.
అలా డ్ర బ్లాకేజెస్ వచ్చినప్పుడు ఈ ఎనర్జీస్ సరిపోక సరిపోలే.
హ్మ్.
ఇక్కడ బ్లాకేజెస్ వచ్చింది. ఇక్కడ ఎనర్జీ సరి లేదు. కడుపు చుట్టూ మనకి ఎనర్జీ లేదు. కడుపుకి కావాలి ఏదో ఒకటి, తీసుకోవడానికి ఏం లేదు.
హ్మ్.
అప్పుడు మనం కాయలు ఏదో కోసుకో తినడాలు, రూట్లు తీసుకొని తినడాలు ఇలాంటివన్నీ తిన్నప్పుడు అది ఏదో కడుపులో ఫిల్లింగ్ లాగా మనకొచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మన ముందు తరాల వాళ్ళకి కొన్ని లక్షల సంవత్సరం క్రితం.
హ్మ్.
అలా వచ్చినప్పుడు మనకి కావాల్సింది ఇదే ఆహారం అనుకోని మనం అలా అన్ తీసుకొని తినడం మొదలుపెట్టాం.
హ్మ్.
ఆ తర్వాత ఇది బాలేదనుకోని నిప్పు ఉత్పత్తి చేసి నిప్పులో కాల్చుకో తినడాలు, వేపుకో తినడాలు ఇలా అయి మనం చూడండి ఇప్పుడు ఒక ఐదారేళ్ల క్రితం వరకు కూడా ఇన్ని వెరైటీ ఆఫ్ ఫుడ్ లేదు కదా!
హ్మ్. హ్మ్. ఇన్ని వెరైటీ ఆఫ్ జబ్బులు గూడా లేవు.
జబ్బులు కూడా లేవు కదా!
హ్మ్.
ఇప్పుడు మనం ఏం చేసాం, అప్పటి నుంచి కూడా చాలా రకరకాల ఫుడ్ తినడం. ఫుడ్ కోసమే మనం బ్రతుకుతున్నట్టు, మనం బ్రతకాలంటే ఫుడ్ తినాలి అని అయిపోయింది.
అవును. అది గూడా బయట ఫుడ్ తినాలి.
బయట ఫుడ్ తినాలి. ఆ స్విగ్గీలో ఏది ప
ఆహ్, కొన్ని సగం రోజులు ఇంట్లో ఉండాలి. సగం రోజులు హాస్పిటల్‌లో ఉండాలి.
హాస్పిటల్‌లో ఉండాలి. అన్నీ మనకి మనకి మనమే తెచ్చుకున్నాం.
అవును.
ఏది లేదు. పూర్వంలో మనిషి పుట్టినప్పుడు ఇది మనం దేంతో అయితే పంచతత్వాలతో పుట్టామో, ఈ ఎనర్జీ మనకి కరెక్ట్‌గా ట్రావెల్ అవుతూ ఉంటే జబ్బులు లేవు, ఆకలి కూడా లేదండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా పేషెంట్స్ చాలామంది దీనికి విక్టిమ్స్ ఏంటంటే ఆహ్, చాలామంది మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ ఒకటి చెప్తాను.
హ్మ్.
ఆ బ్రేక్‌ఫాస్ట్ తినేసి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కూడా ఆకలేదు అంటారు. ఎందుకు అంటే ఎనర్జీ ఎప్పుడైతే ఫిల్ అవ్వడం మొదలైందో మన బాడీలో, అప్పుడు ఆకలి ఉండదు. కానీ ఎనర్జీ చాలా బావుంటది.
హ్మ్.
మనకిప్పుడు ఎంత తిన్నా ఎనర్జీ ఉండదు. మనకి తింటూనే ఉంటాం. మంచి మంచి ఫుడ్ తీసుకుంటూ ఉంటాము. కానీ మనకి ఎనర్జీయే ఉండదు.
హ్మ్.
దానికి రీజన్ ఏంటంటే మనం తీసుకునే ఆహారం అంతా ఎనర్జీ లేదు కదా కడుపులో.
అవును.
నోట్లో వేస్తున్నాము. ఇది కడుపు అనేది కాంక్రీట్ ఫ్లోర్ లాగా ఉంటుంది. ఇప్పుడు దానికి మనం మూడు ఎగ్జాంపుల్ చే తీసుకోవచ్చు. బంకమట్టి ఒకటి, బీచ్ సాయిల్ ఒకటి, మంచి సాయిల్ ఒకటి.
హ్మ్.
ఈ బంకమట్టి క్లేని ఒక ఒక పాత్రలో పెడతాము. బీచ్ సాయిల్ని పెడతాము, మంచి సాయిల్ని పెడతాం.
హ్మ్.
దీనిలో మూడిట్లో ఒక్కొక్క గ్లాస్ నీళ్లు పోస్తే, బీచ్ సాయిల్లో పోస్తే అది దానిలో అతకనే అతకదు వాటర్.
హ్మ్.
మన బీచ్ సాయిల్లో పోస్తే వెళ్ళి మళ్ళీ నీళ్లు మాత్రం పైకి వస్తాయి మనకి.
హ్మ్.
మంచి మట్టిలో పోసామనుకోండి లోపలికి వెళ్ళిపోతుంది, అబ్జార్ప్షన్ ఉంటుంది.
అబ్సార్ప్షన్ ఉంటుంది.
అంటే ఈ మనకి కడుపు తత్వ కడుపు అనేది ఎర్త్ ఎనర్జీ. ఈ ఎర్త్ ఎనర్జీ కరెక్ట్గా ఉన్నప్పుడు మనం తీసుకునే ఆహారం కరెక్ట్గా అబ్జార్బ్ అయిపోతుంది మనకి.
హ్మ్. హ్మ్.
ఈ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం అలాంటివి ఉండవు మనకి. సో మెయిన్ రీజన్ ఏంటంటే ఎర్త్ ఎనర్జీ కరెక్ట్గా ఉండాలి.
హ్మ్.
ఎర్త్ ఎనర్జీ కరెక్ట్గా లేదు అనుకుంటే ఇప్పుడు మనం తింటాము, అది తిన్నది అలాగే ఉంటుంది.
హ్మ్.
ఆ లోపల మళ్ళీ మనకు ఆకలిస్తుంది, మళ్ళీ తింటాము.
హ్మ్.
ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి వేస్తూనే ఉంటాం మనం.
హ్మ్.
అది పొద్దున్నే మనకి మనకి ఎలా బ్రెయిన్లో ఫీడ్ అయ్యి ఉందంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినాలి, మధ్యాహ్నం లంచ్ తినాలి, తిన డిన్నర్ తినాలి, మళ్ళీ మేల్కొని ఉన్నామనుకోండి పదకొండింటికి కూడా ఏదో తినాలి.
మధ్యాహ్నం లంచ్ తినాలి. ఈవినింగ్ స్నాక్స్ తినాలి. నైట్ డిన్నర్ చేయాలి. హ్మ్. ఏదైనా తినొచ్చు.
<chuckles> సో ఇలా మనకి బ్రెయిన్లో ఫీడ్ అయ్యి ఉంది.
<chuckles> హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇది ఇది ఇలా కాదు, మనకి ఎనర్జీ అనేది కరెక్ట్గా ఉంటే, కరెక్ట్గా అబ్జార్ప్షన్ అయినప్పుడు మనకి అంత ఆకలి వేయదు మనకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆకలి.
హ్మ్. ఇప్పుడు ఆ! యెస్.
చెప్పండి.
Gastric ఇష్యూ మరి నాడీ వైద్యంలో దీన్ని ఎలా డిస్క్రైబ్ చేస్తారసలు?
ఆహ్, ఎలా డిస్క్రైబ్ చేస్తామంటే ఫైర్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నా గానీ, తక్కువగా ఉన్నా గానీ, ఎక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మట్టి అంత నెక్స్ట్ అక్కడి నుంచి ఉత్పత్తి అయ్యేది మట్టి కదా!
హ్మ్. హ్మ్.
మట్టి డ్రై అయిపోతుంది.
హ్మ్.
మట్టికి ఫైర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డ్రై అయిపోతుంది.
హ్మ్.
మనం ఏం వేసినా అక్కడే ఉంటుంది.
హ్మ్.
లైకే మన ఇంట్లో మన నేల మీద ఏదైనా మంచి ఫుడ్ పడేసుకున్నట్టుగా లెక్క అనమాట.
హ్మ్. అబ్బా!
అలా పడేసుకొని ఉంటే ఎంత మీరు ఎంత కాస్ట్‌లీ ఫుడ్ పడేసినా గానీ అది మట్టి పీల్చుకోదు కదా!
అవును.
Concrete floor. అలా మన కడుపు పీల్చుకోదు.
హ్మ్.
మళ్ళీ, మళ్ళీ, మళ్ళీ దాని మీద, దాని మీద మనం వేస్తూనే ఉండేటప్పటికి ఫుడ్డు ఇక్కడ గ్యాస్ అనేది ఫామ్ అవుతది.
హ్మ్.
అంతే కదా! మన ఇంట్లో కూడా ఏదైనా ఒక డస్ట్‌బిన్‌లో ఏదో ఉంది చెత్త. అది నాలుగు రోజులు తీయలేదనుకోండి, దానిలో నుంచి గ్యాస్ ఫామ్ అయిపోతుంది కదా!
హ్మ్.
దాని మీద మనం వేస్తూనే ఉన్న ఏదన్నా ఒకటి అంతే సేమ్ వే ఈ గ్యాస్ ఫామ్ అయిపోతదనమాట. ఈ గ్యాస్ ఫామ్ అయినప్పుడు దాన్ని మనం ఎలా ఎలా బాగు చేసుకోవచ్చంటే ఒకటి pulse balancing.
హ్మ్.
Energy level saturate చేసుకునేటప్పుడు న్యాచురల్‌గానే బాగైపోతాయి.
హ్మ్.
మళ్ళీ దానికి మనం పెద్ద కానీ టైం తీసుకుంటుంది. జనానికి ఎలా ఉంటుంది అంటే ఒక్కసారికి బాగైపోతుందా అనే క్వెషన్స్ ఉంటాయన్నమాట.
హ్మ్. అవును. హ్మ్.
ఒక్కసారికి డెఫినిట్‌గా బాగా కాదు. ఎవరో రేర్ పీపుల్‌కి ఒక్కొక్కసారికి ఒక్కోసారికి కూడా రిజల్ట్ వస్తాయి వస్తాయి.
హ్మ్.
కానీ అదే ఇంకా కంటిన్యూ ఉండదు.
హ్మ్.
సో, ఇది మెయింటెనెన్స్ ఉంటుందన్నమాట. వీక్లీ వన్స్ చేసుకుంటూ, మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ వన్స్ చేసుకుంటూ, మళ్ళీ మంత్లీ వన్స్, మళ్ళీ టూ మంత్స్‌కి వన్స్, త్రీ మంత్స్‌కి వన్స్ ఇలా. ఇప్పుడు అబ్రాడ్ నుంచి వచ్చేవాళ్ళు ఇయర్లీ వన్స్ చేసుకొని పోయేవాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అలా మెయింటైన్ అవుతది.
హ్మ్.
కానీ డెఫినిట్‌గా మెయింటెనెన్స్ కోసం మనం రెగ్యులారిటీగా రెగ్యులర్‌గా దీన్ని చేసుకుంటూ మనం ఉండాలి.
హ్మ్.
అది మనం బుర్రలో పెట్టుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే చాలామంది నేను చూస్తున్నాను.
హ్మ్.
ఒకసారి వస్తే చాలా, ఎన్నిసార్లు రావాలి అంటారు.
హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు అనేది మనకు కూడా తెలీదు.
అవును.
వాళ్ళ బాడీ తత్వం ఎలా ఉందో దాన్ని బట్టి మనం నాడీ బ్యాలెన్స్ చేసినప్పుడు జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
దీనికి స్మాల్ స్మాల్ రెమెడీస్ అనంటే ఏం చేసుకోవచ్చనంటే నై ఇప్పుడు ఏ వాటర్ ఎలా తి తాగాలి అంటే మనం ఎంత ఉన్నామో వెయిట్, ఇప్పుడు నేను ఫిఫ్టీ కేజీస్, నేను two and half litres of water తాగాలి నా బాడీకి.
హ్మ్. హ్మ్.
సో, అది ఒక్కసారి కూర్చొని అలా గబగబా గబా తాగేయడం కాదు కదా!
హ్మ్.
మామూలుగా రోజంతా తాగాలి. ఈ గ్యాస్ ఫామ్ కాకుండా ఉండాలి అంటే ఈ మట్టి ఉంది కదా!
హ్మ్.
ఈ మట్టిని స్ట్రెంగ్తెన్ చేయడానికి ఎరువు లాంటి వాటర్ పొయ్యాలి ఫస్ట్. ఇదేంటంటే జీలకర్ర, జీలకర్ర ఒక మూడు స్పూను, వాము ఒక మూడు స్పూను అండ్ అదే సోంపు, సోంపు ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
సోంపు ఒక మూడు స్పూను, మళ్ళీ వచ్చి సిన్నమన్ ప రౌండ్ స్పైరల్‌గా ఉంటాయి కదా!
హ్మ్. హ్మ్.
అది కొంచెం అంత పీసులు తుంచి వేసేసి నైట్ వాటర్‌లో వేసి మరిగించి పెట్టేయాలి.
హ్మ్. హ్మ్.
పెట్టేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ లేవంగానే కావాలనుకుంటే గోరువెచ్చ చేసుకొని తాగొచ్చు. లేదంటే అలా కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ఆ వాటర్ నైట్ అంతా దానిలో నాని ఉంటుంది కదా! ఆ వాటర్‌ని మార్నింగ్ ఫస్ట్ లేవంగానే ఆ వాటర్ తీసుకోవాలి.
హ్మ్.
ఆ వాటర్ తీసుకునేటప్పుడు ఈ గ్యాస్ట్రైటిస్ ప్రా ప్రాబ్లమ్ తొందరగా పోతాయి.
హ్మ్.
తర్వాత ఆ రోజంతా కూడా అదే వాటర్‌ని two and half litres pay చేసి పెట్టున్నాం కదా!
హ్మ్. హ్మ్.
అదే వాటర్ నైట్ లోపల అదే తాగుతూ ఉండాలనమాట.
యెస్.
తాగుతూ ఉంటే ఈ గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లమ్ అనేది చాలా వరకు తగ్గుతాయి.
హ్మ్.
ఇంకేంటంటే ఒక చాలా బ్యూటిఫుల్ అయిన టిప్ ఏంటంటే రెండే రెండు బియ్యం గింజ.
హ్మ్.
మనం అన్నం వండుతాం కదా పచ్చి బియ్యం, ఆ రెండు బియ్యం గింజ ఒక చిన్న డబ్బాలో పోసుకొని రెండు రెండు బియ్యం గింజ గంట గంటకి, మళ్ళీ ఇంతంత వేసుకోకూడదు బియ్యం, రెండంటే రెండే. సో రెండు నోట్లో వేసుకొని బాగా నవిలేసేసి మళ్ళీ కొంచెం వాటర్ తాగేయడం గంట గంటకి చేస్తూ ఉంటే ఎంత గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం అయినా ఎంత అసిడిటీ అయినా కంప్లీట్ నార్మల్కి వస్తాయి. ఇదైతే చాలా ప్రూఫ్ ఉంది మాకు.
బియ్యం గింజలు గంట గంటకి రెండు మాత్రమే తీసుకోవాలి, అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. బియ్యం తినమన్నారని గుప్పెడు గుప్పెడు తింటే గనక అనీమియా అనేది వస్తుంది
గుప్పెడు గుప్పెడు వస్తుంది. అది అలా చేయకూడదు మనం. ఇలా చేసేప్పుడు ఇది కూడా చాలా బాగా పనిచేస్తాయి అన్నమాట.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చింది మన బాడీకి అంటే అది ఎనర్జీ ఇష్యూ అయి ఉంటుంది. నాడీ వైద్యం ప్రకారము ఏ ఎనర్జీ ఎక్కువ ఉంది దాన్ని ఎట్లా కరెక్ట్ చేయాలి అనేది నాడీ వైద్యంలో చెప్పబడి ఉంది.
అవును.
ఆహార నియమాలు చెప్తారు. సో పూర్తిగా బాడీని హీల్ చేస్తారు, కరెక్ట్ చేస్తారు. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం. ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.